ప్రతి పోలీసు ఎంత సపోర్ట్ అంటే అంత సపోర్ట్ చేస్తున్నారా ఏంటి రౌడీ రౌడీదానికి సపోర్ట్ చేస్తారా ఎంత మీ ప్రభుత్వం ఆధీనంలో ఉన్నా కూడా అట్లాగే నా చేసేది అంత భయం ఎందుకమ్మా జెన్యున్ గా ఉండండి వాళ్ళకి చేయొద్దు మాకు చేయొద్దు జనాలు ఎంత భయపడుతున్నారు బోరుబండ మొత్తం బెదిరిస్తున్నాడు ఒక రౌడీ షర్టర్ ఆ రౌడీ షర్టర్ తావు కారణం అయిన బాబా కూడా అదే కదా ధన్మలనే కదా అట్లాంటి వాడిని హౌస్ అరెస్ట్ చేయకుండా బయటకు వదులుతారా నీ ఇష్టం వచ్చిన చేయ మేము సపోర్ట్ ఉంటామని ఇప్పుడు సపోర్ట్ చేసే కదా అట్లా చేసింది రౌడీషన్ సపోర్ట్ చేసి కార్యకర్తలను కొట్టించి టేబుల్స్ తీసి ఇసిరేసి అట్లా కొట్టుకుంటారు ఎవరైనా లేడీస్ని బెదిరించి ఆశా వర్కర్లు ఓటు మిమ్మల్ని తీసేస్తాం ఏందండి ఇదాన్ని ఒక రౌడీయుగం తయారైంది ఆ సిటీలో కాకముందే రౌడీ స్టార్ట్ అయింది ఇక అయినాకెట్లా ఉంటుంది పదమూడో తారీఖు వరకు ఎంత ఇబ్బంది పెడతారో బెటండి మేము చూస్తాము ఎంత భయభ్రాంతులు చేస్తారో పద్నాలుగో తారీఖు తర్వాత చూసుకుందాం